స్వచ్ఛ మియాపూర్ డివిజన్ దిశగా తొలి అడుగు ప్రగతి ఎంక్లేవ్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించారు. మియాపూర్లో కొత్తగా ఏర్పడిన రెండు వందల నలభై డివిజన్ ప్రగతి ఎన్క్లేవ్ కాలనీలో అట్టేపల్లి రామప్రభు ఆధ్వర్యంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం కాలనీ మరియు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం, రోడ్లపై చెత్త వేయకుండా శుభ్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడం, అలాగే ప్రజలకు తడి చెత్త, పొడి చెత్త ఏర్పాటుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Attepalli charitable trust chairman, Pragathi enclave అధ్యక్షులు అట్టేపల్లి రామప్రభు మాట్లాడుతూ ఈ తరహా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం ఒక్కొక్క కాలనీలో నిరంతరంగా నిర్వహిస్తామని తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతోనే శాశ్వత మార్పు సాధ్యమని పేర్కొన్నారు. మహిళలు, పిల్లలు, పురుషులు స్వచ్ఛందంగా పాల్గొని శ్రమదానం చేయడం విశేషం. పరిశుభ్రమైన మియాపూర్ డివిజన్ లక్ష్యంతో టీం సభ్యులు చురుకుగా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో అట్టేపల్లి రాంప్రభు, టీం సభ్యులు మరియు అట్టేపల్లి చారిటబుల్ ట్రస్ట్ టీం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామన్నారు.
అది చెత్త ఎత్తేయాలి మరి ఎందుకు?
మామయ్య కొంచెం అటు జరగరా అట్లనే. ఒక్క సెకండ్.
Two, three.
Bharat माता के, भारत माता के, भारत माता के जय। बोलो स्वतंत्र भारत की
जय बोलो स्वतंत्र भारत की जय, बोलो स्वच्छ भारत की जय, बोलो स्वच्छ भारत की जय, बोलो स्वच्छ भारत की।